అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని కోరుతూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. జస్టిస్ యశ్వంత్ వర్మ అధికారిక నివాసంలో కాలిన నోట్ల కట్టల ఎపిసోడ్లో ఇదో బిగ్ ట్విస్ట్గా చెప్పొచ్చు. మార్చి పద్నాలుగున జస్టిస్ యశ్వంత్ వర్మ అధికారిక ఢిల్లీ నివాసంలో అగ్ని ప్రమాదం జరగగా భారీ ఎత్తున డబ్బు నోట్ల కట్టలు కాలిపోయాయి. దాంతో ఆ నోట్ల కట్టలపై సుప్రీంకోర్టు త్రిసభ్య కమిటీని నియమించి జస్టిస్ యశ్వంత్ వర్మను విచారించింది. కానీ విచారణలో నోట్ల కట్టల విలువపై స్పష్టత లేకపోవడం, అగ్ని ప్రమాదం జరిగిన తర్వాత నోట్ల కట్టల్ని ఇంట్లో పనిచేసే సిబ్బంది మాయం చేయడం, నగదు వెలుగులోకి వచ్చిన గదికి తాళం వేసి ఉండడంతో దాన్ని బలవంతంగా తెరవాల్సి రావడం వంటి అంశాలపై త్రిసభ్య కమిటీ జస్టిస్ యశ్వంత్ వర్మను ప్రశ్నించింది. అయితే త్రిసభ్య కమిటీకి జస్టిస్ యశ్వంత్ వర్మ తప్పుడు సమాచారం ఇచ్చినట్టు తేలింది. ఈ వరుస పరిణామాలపై త్రిసభ్య కమిటీ నివేదికను తయారు చేసి సుప్రీంకోర్టుకు అందించింది. ఆ నివేదికను పరిగణనలోకి తీసుకున్న సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా రాజీనామా చేసి తప్పుకోవడం ఉత్తమమని జస్టిస్ వర్మకు సూచించారు. కానీ రాజీనామా చేసేందుకు ఆయన నిరాకరించారు. దాంతో జస్టిస్ వర్మ అభిశంసనకి సీజేఐ సంజీవ్ ఖన్నా కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేసినట్టు తెలుస్తోంది. ఈ వివాదంపై త్రిసభ్య కమిటీ ఇచ్చిన నివేదికను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీలకు సీజేఐ పంపారు. ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని కోరుతూ సుప్రీంకోర్టులో మాథ్యూస్ నెడుంపర మరో ముగ్గురు ఈ పిటిషన్ దాఖలు చేశారు. ఇన్ హౌస్ కమిటీ ఆరోపణలను ప్రాథమికంగా నిజంగా నిర్ధారించిందని పేర్కొంటూ వెంటనే క్రిమినల్ చర్యలు ప్రారంభించాలని వారు డిమాండ్ చేశారు. మార్చి నెలలో ఇదే పిటిషనర్లు సుప్రీంకోర్టును ఆశ్రయించి ఇన్ హౌస్ విచారణను సవాలు చేస్తూ పోలీసు దర్యాప్తుకు డిమాండ్ చేశారు. కానీ విచారణ ఇంకా ముగియలేదని పేర్కొంటూ ఆ పిటిషన్ను సుప్రీంకోర్టు తిరస్కరించింది.